చూశారుగా ఎంత బాగున్నాయో వంకాయ వంకాయ. ఇదిగోండి వంకాయలు వంకాయలు ఇట్లా తీసుకుంటామే మనం. అదుర్స్ అంటే అదుర్సు. పప్పులో అవన్నీ వేసుకున్నాం కదా, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కాడ ఉంది కదా, అసలు రుచి అంతా ఈ కాడలోనే ఉంటుంది, అంత బాగుంటుంది. ఇట్లా ఉట్టి కాయ కూడా తినేయచ్చు సాంబార్లో కానీ. నేను ఇవాళ సాంబార్ కాయలేదు. మాటలు ఇది మనం సేంద్రీయ విధానంలో పంటలు పండిస్తుంటే ఆ కూరగాయలతో వంట చేసుకుంటే ఆ రుచి ఆహా అనాల్సిందేనండి. ఆహా ఏమి రుచి, తినరా మైమరిచి, కూరల్లో రారాజు ఎవరయ్యా అంటే వంకాయేనయ్యా అంటారు కదా. రారాజు ఎవరయ్యా అంటే మన వంకాయే. ఏమి అందం నిజంగా మీ అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. కుండీల్లోనే మనం ఇట్లా పండించుకుంటున్నామంటే ఎంత అందంగా ఉన్నాయో చూడండి, ఎంత బాగున్నాయో వద్దాం. ఇలాగే మనం కూడా కూరగాయలన్నీ కోసుకుని వండుకుని ఎంజాయ్ చేద్దాం. నమస్తే అండి. మన మిద్దె తోటలో కోసిన తెల్ల వంకాయలతో వంకాయ వంకాయే ఫ్రై చేస్తాను. ఇది మా చిన్నత్తగారి కోడలు, తన దగ్గర నేర్చుకున్న వంట. మేము వాళ్ళ ఇంటికి భోజనానికి వెళ్తే వాళ్ళు మామూలు నల్ల వంకాయలతో చేశారు. నేను ఎప్పుడు ఇక అప్పటి నుంచి తెల్ల వంకాయలతో, నేను చాలాసార్లు మన ఛానల్లో నల్ల వంకాయతో కూడా ఫ్రై ఉంది. మనం వీటికి ఏం కావాలంటే తిరగమాత దినుసులు, ఎండుమిరపకాయలు, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, ఇదిగోండి పసుపు, ఉప్పు, మన సాంబార్ కారం, మన కూరకారం అంటామే కూరకారం, రుచికి సరిపడా పసుపు, ఉప్పు, కారం కలిపేసుకోవాలి. మూడు కలుపుకొని రుచి చూసుకుని రెడీగా పెట్టుకోండి. మేము అన్నీ ఇట్లా సింపుల్గా చేసుకుంటాము. కూర చాలా బాగుంటుంది. మనకి ఉప్పు కారం అన్నీ చూసుకుని రుచి ఆ వంకాయలకి సరిపడా కారం తయారు చేసుకోవాలి ఫస్ట్. మనం ఇప్పుడు ఇట్లా రుచి చూసుకుంటే తెలుస్తుంది కారం ఎక్కువైందా ఉప్పు ఎక్కువైందా ఏంటి అనేది. కొంచెం ఇట్లా అంతే, కొంచెం కారం వేద్దాం.
ఇదిగోండి సాంబార్ కారం. ఇది నేను ఇట్లా కూరల్లోకి ఇట్లా కొట్టుకుని రెడీగా పెట్టుకుంటా. మన ఛానల్లో ఉంది నా కూర కారం. ఇప్పటికే సరిపోతుంది అంతే. ఇట్లా కలిపేసుకుని చూపిస్తాను. ఉంగరాలు తీసేస్తా ఫస్ట్. నూనె 1 కిలో వంకాయలకి సరిపడా నూనె. ఇది 5 గెరిట్లు. మామూలు మన నూనె గెరిట్ ఉంటుంది కదా, నూనె గెరిటితో 5 గెరిట్లు నూనె వేసాను. ఈలోపు నూనె కాగుతుంది. ఈలోపు ఏం చేద్దామంటే ఇట్లా వంకాయల్ని ఇట్లా ఘాట్లు జాగ్రత్త, చేతులు మీరు కోసుకునేటప్పుడు ఇట్లా ఇట్లా రెడీ చేసుకోండి. 4 వంకాయలు 5 వంకాయలు అట్లా. చూసారా ఎంతలా ఉన్న విత్తనాలు లేవు, బాగా పెరిగినాయి. ఏ పెద్ద వంకాయలు ఉంటే ఆ పెద్ద వంకాయలు ఇట్లా 4 ఘాట్లు పెట్టుకుని రెడీ చేసుకోండి. కండరెక్కుతుందా అని అనుమానం వద్దు, నేను తొందరగా చేసేస్తాను. ఇట్లా నాలుగు నాలుగు పెట్టుకున్నాం కదా ఇట్లా. ఇదిగోండి తిరగమూత వేసేస్తున్నా, సిమ్లోనే పెట్టాను. ఆవాలు, ఎండుమిరపకాయలు అన్నీ, మినప్పప్పు, వెల్లుల్లి, జీలకర్ర, కరివేపాకు ఇది ఏగుతూ ఉంటాయి. ఈలోపు ఈ పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి, ఏగుతూ ఉంటాయి. ఇదిగోండి ఇట్లా కోసేసామా, కోసేసి నెమ్మటే పెట్టేసేయండి. ఇట్లా ఉప్పు కారం పెట్టి ఇట్లా రుద్దండి. ఇట్లా రుద్దితే ఏమవుతుందంటే కండ్ర ఎక్కదు. నేను ఇట్లా మీకోసం చూపిస్తానికి ఇట్లా గబగబా కోసుకుని రెడీ పెట్టా. ఇట్లా ఇట్లా అంటే సరిపోతుంది. చాలా బాగుంటుందండి ఇది. మనం ఈ వంకాయే కాదు, మన నలుపు వంకాయ అయినా ఇట్లా చేసుకోవచ్చు. సింపుల్గా సాంబార్ పెట్టుకుని ఇట్లా నంచుకోవచ్చు, లేకపోతే ఇట్లా అన్నంలో కలిపేసుకోవచ్చు. ఎంత బాగుంటుందంటే అసలు మేము తను చాలా బాగా చేస్తుంది, తను నాలాగా వంటలు. తను అన్ని రకాలు చేసినా మేము ఈ కూరే తిన్నాం వాళ్ళ ఇంట్లో. అందుకు నాకు ఇది ఒక మేము ఇది నేర్చుకుని కూడా ఒక 16-17 ఏళ్ళు అవుతుంది. ఇదిగోండి ఇట్లా ఎంత మంచి సాంబార్ వాసన, ఎంత మంచి వాసన వస్తుందో. ఈలోపు తిరగమాత స్లోగా కాలుతుంది, 2 పనులు అయిపోతాయి. ఇదిగోండి చూసారా ఎంత తెల్లగా ఉందో. ఇట్లా వేసేసుకుంటామే అంతే, ఇట్లా లైట్గా. మీరు నాకంటే బాగా చేస్తారండి వంటలో.
ఎంత బాగున్నాయి చూడండి మన మిద్ది మీద కూరగాయలతో. ఇట్లా మీరు నమ్మరు, నేను అసలు చాలా నెల్లు ఒక టమాటా కొనుక్కొస్తారు అంకులు, అది కూడా 20 రోజులు 15 రోజులకి ఒక్కసారి. ఇప్పుడు ఇవి అయిపోయినాయి కదా, తిరగమూత ఏగిపోయింది అక్కడ. ఇదిగోండి ఇట్లా పెట్టేసుకుందాం లైన్గా. పచ్చిమిరపకాయలన్నీ నేను వేసుకున్నా, తను ఉట్టి సింపుల్గా వేసుకున్నారు. నేను చాలాసార్లు వండాను కదా, ఇది నా స్టైలు. పచ్చిమిర్చి ఇట్లా ఇట్లా లైన్గా పెట్టుకుంటూ వచ్చేస్తా గబగబా. మీరేం కూరలు వండారో కూడా కామెంట్ రాయండి. ఈ కూర ఎంతమందికి తెలుసో రాయండి. మన ఛానల్లో ఉంది ఈ కూర, నల్ల వంకాయలతో చేశాను నేను. ఇట్లా జల్లేసాను, పైన ఇంకా ఈ పొడి జల్లేసుకుందాం. అయిపోయినాయి. నేను ఎంతవరకు పడతాయో అంతవరకు పెట్టుకున్నాను. ఇదిగోండి, వీటిని పద్దాకా కూడా తిప్పక్కర్లా, వేగిపోతాయి అంతే. గబగబా వేసుకుంటాం. రెండు చేసాను వీటిల్లో అంతే. మనకి 4 ఒకవేళ కొంచెం పెద్దగా ఉందనుకోండి కొంచెం కట్ చేసుకోండి. ఇది కొంచెం పెద్దగా అనిపించింది, కట్ చేసా. కరెక్ట్గా మనం కలిపినవి సరిపోతాయి కారానికి. కిలో ఇది ఫంక్షన్లోను అన్నిట్లోనూ చాలా బాగుంటుంది ఈ కూర. ట్రై చేసి నాకు కామెంట్ రాయండి. పాత వీడియోలు నేను పెడతాను, ట్యాగ్ చేస్తాను ఎండ్ స్క్రీన్లో చూడండి. 1300 పైన ఉన్నాయి నా వీడియోలు, గార్డెన్ వీడియోలు కానీ వంట వీడియోలు కానీ. అసలు కలుపుతుంటే సాంబార్ కారం వాసన నేను భలే ఉంది. నిన్నే కలుపుకున్నా, నిన్నే చేసుకున్నా నేను సాంబార్ కారం. అయిపోతాయి ఫటాఫట్ ధనాధన్ అన్నిట్లోనూ పెట్టేశాను. చక్కగా పిల్లలు కాయ కాయ తింటారు. మనం తిప్పుతూ ఉంటామే నలగకుండా ఇట్లా తిప్పచ్చు. వెడల్పు మూకుడు, ఈ మూకుడులో సౌండ్ చేయొద్దు అనమాకండి, సౌండ్ వస్తుంది కొంచెం, చెక్క పట్టుకోవచ్చు. అందరూనేమో ఒరిజినల్లే పెట్టి పద్మాంటి చాలా బాగుందని ఎంత బాగా సపోర్ట్ చేస్తున్నారు అసలు. అసలు నాకైతే భలే హ్యాపీగా ఉంది అనుకోండి. పొయ్యి అడ్జస్ట్మెంట్ ఇప్పుడు నేను హైలో పెట్టేశా, ఎంత 10 నిమిషాల్లో అయిపోతుంది. మనం వీటిల్లో ఇంక నేనైతే ఏ పొడి లేను, నాకు నచ్చవు. మీరు వేసుకోవాలంటే వేసుకోండి, నువ్వుల పొడి మీ ఇష్టం. నాకైతే ఇట్లా సింపుల్గా ఇష్టం. అసలు ఎంత బాగుంటుందంటే ఇక అంత బాగుంటుంది. నూనె మనకి ఏంటంటే కాయతో పాటు ఉప్పు కారం అన్నీ ఉంటుంది కదా, ఆ నూనె మంచిగా ఉంటుంది అన్నంలో కలుపుకుని తినటానికి. కరేపాకు కాడలు మీ అంకుల్ కంటే ఈ కూర అంటే ఎంత ఇష్టం. మా ఇంట్లో పిల్లలకి అందరికీ ఉప్పు కారం తక్కువ వేసి పిల్లలకి సరిపోతుంది. ఇంతే అయిపోయి నాకు చూపిస్తాను సింపుల్ వంట.
ఎంత మగ్గిపోయిందో చూడండి, ఎంత చక్కగా ఉందో, ఎంత బాగా ఉడికిపోయిందో. ఎక్కువసేపు పట్టదు, 5 నిమిషాలు. కాకపోతే ఏంటంటే మనం జాగ్రత్తగా నలగకుండా కొంచెం జాగ్రత్తగా తిప్పుకోండి అంతే. ఇప్పుడు ఇట్లా ఉంది, ఇది ఇట్లా వెనక్కి ఇట్లా తిరిగిపోతుంది అంతే. మనం తడేమన్నా ఉందామని ఇట్లా ఇట్లా అనుకోండి. ఇట్లా ఇట్లా అంటే మెత్తబడిపోయింది. ఇదిగోండి సైడ్స్ అన్నీ ఇట్లా కొంచెం ఎప్పుడైనా కూర అండి, నేను అబ్జర్వ్ చేశాను, కొంచెం వెడల్పుగా దానికి మనం ప్లేస్ ఇచ్చి వండుకుంటే ఎక్కడ ఉన్నా కూడా చక్కగా ఏగిపోతాయి. చూడండి ఎట్లా ఏగిపోయినాయో, ఎంత బాగా అయిపోయినాయో. వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి చక్కగా వేసుకున్నా. మీకు ఈ టైంలో జల్లుకోవాలి అంటే జల్లుకోవచ్చు, మీ ఇష్టం. కానీ నేను జల్లను, నా దగ్గర ఉంది రెడీగా. ఇదిగోండి, నిన్న మీకు చూపించలేదు, కొబ్బరి కారం చేసుకుంటాం ఇట్లా ఇడ్లీలోకి. కొబ్బరి కారం ఇదంతా కొబ్బరి, వెల్లుల్లిపాయలు కొబ్బరి వేసి ఇట్లా ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. రెడీగా మనకి కాకరకాయ కానీ దీనికి కూడా జల్లుకోవచ్చు. నాకు ఇష్టం ఉండదు అన్నిటి మీద జల్లుతో. అయిపోయింది, ఇక ఆపేస్తున్నా. చూసారుగా ఎంత 5 నిమిషాల్లో అయిపోతుంది, ఎంత బాగా అయిపోయిందో చూడండి. ఇక స్టవ్ ఆపేస్తున్నా. ఆపేసి ఈ వేడికి చక్కగా మగ్గిపోతుంది, మూత పెట్టను. స్టవ్ ఆపేసినాక 2 నిమిషాలు ఈ వేడికి ఇట్లాగే ఉంచేసుకున్నామంటే ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. ఈ మూకుడికి ఇవి పెద్దగా కాలవు, అందుకే పట్టుకోగలిగా. చూశారుగా ఎంత బాగున్నాయో వంకాయ వంకాయ. ఇదిగోండి వంకాయలు వంకాయలు ఇట్లా తీసుకుంటామే మనం. ఇదిగోండి ఇట్లా ఎన్ని వంకాయలు కావాలంటే అన్ని వంకాయలు ఇట్లా తీసుకుంటాం. దీనికే గుజ్జు ఉంటుంది. చూసారా, నూనె ఏమీ లేదు. మీకు నూనె ఇంకా తక్కువ వేసుకోవాలనుకుంటే వేసుకోండి. నేను మట్టికి అన్నాలు తినేవరకు ఈ మూకుట్లోనే ఉంచుతా, ఎందుకు అంటే బాగుంటుంది అంతే. ఇదిగోండి రైస్ పెట్టుకుంటున్నా. ఇంత కొంచెం అన్నమే తింటారా అనుకోమాకండి, మీకు టేస్ట్ చూపిస్తానికి తీసుకొచ్చాను. ఇప్పుడే వండే అన్నం ఇది, ఇప్పుడే వండే, వేడివేడిగా ఉన్నాయి. ఇదిగోండి ఇట్లా పట్టుకోండి. వంకాయలండి వంకాయలు, ఎక్కడా దొరకని వంకాయలు, మన మిద్దె తోటలో దొరికే వంకాయలతో వంకాయ ఫ్రై. రండి రండి తిందాం. ఇదిగోండి ఇట్లా కలుపుకుంటాం. ఎంత ఇక మొత్తం ఇట్లా కలిపేసుకుంటాం గ్రేవీ అంతా కలుపుకుని. ఈ ముచ్కిలు కూడా చాలా బాగుంటుంది. ఈ ముచ్కిలు కూడా ఇట్లా కలుపుకుంటాం. మనకి ఎన్ని కాయలు కావాలంటే నాకు తెలిసి మినిమం ఒక్కొక్కరు 5-6 కాయలు తింటాం ఈజీగా. ఇదిగోండి ఫస్ట్ ముద్ద మీకే పెడుతున్నాను.
ఇదిగోండి ఇదిగోండి నేను తింటున్నా. అదుర్సు అదుర్సు అంటే అదుర్సు. పప్పులో అన్నీ వేసుకున్నాం కదా, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కాడ ఉంది కదా, అసలు రుచి అంతా ఈ కాడలోనే ఉంటుంది, అంత బాగుంటుంది. ఇట్లా ఉట్టి కాయ కూడా తినేయచ్చు సాంబార్లో కానీ. నేను ఇవాళ సాంబార్ కాయలేదు. మాటలు అంత టేస్ట్. ఇది మనం సేంద్రీయ విధానంలో పంటలు పండిస్తుంటే ఆ కూరగాయలతో వంట చేసుకుంటే ఆ రుచి ఆహా అనాల్సిందేనండి. ఆహా ఏమి రుచి తినరా మైమరిచి, కూరల్లో రారాజు ఎవరయ్యా అంటే వంకాయేనయ్యా అంటారు కదా. రారాజు ఎవరయ్యా అంటే మన వంకాయే. వెన్నపూస ఎట్లా ఉంటుందో అంతకంటే ఇంకా రుచిగా ఉందండి. చూశారుగా ఎంత హ్యాపీగా ఉందో నాకు మీతో మాట్లాడతా, అన్నం మీకు ముద్ద పెట్టి నేను తిని. ఇక మాటలు లేవు, ఇంకా ఆపేస్తున్నా. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తా. ఓకేనా అండి? ఉంటానండి, బై అండి.